Women development society Jadcherla ఆధ్వర్యంలో అంతర్జాతీయ పురుషుల దినోత్సవాన్ని కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో ఎన్నో ప్రత్యేక రోజులు ఉన్నా పురుషులకు కూడా ఒక ప్రత్యేకమైన రోజు ఉందని ఎవరికి తెలియదు. కానీ పురుషుడిగా వారి త్యాగాలు, కష్టాలు గుర్తించి పురుషులకు కూడా ఒక దినోత్సవం ఉండాలని 1999లో అంతర్జాతీయ పురుష దినోత్సవాన్ని ఐక్య సమితి గుర్తించింది. పురుషుల సహకారాన్ని ప్రశంసించే లక్ష్యంతో అంతర్జాతీయ పురుషుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. కుటుంబం, సమాజం, దేశం నిర్మాణం, అభివృద్ధిలో పురుషుల పాత్ర ముఖ్యమైనది. గత కొన్ని దశాబ్దాలుగా మహిళా సాధికారత కోసం అన్ని ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ పురుషుల ఆరోగ్యం, పురోగతిపై కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయ పురుషుల దినోత్సవాన్ని పురుషుల మానసిక వికాసం, సానుకూల గుణాల ప్రశంసలు, లింగ సమానత్వం లక్ష్యంగా జరుపుకుంటారు. పురుషులు ఎన్ని త్యాగాలు చేసినా వారి శ్రమను గుర్తించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో సామాజికవేత్త కడమంచ చెన్నయ్య, ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షురాలు బాలామణి రాధాకృష్ణ, గోపాల్ గౌడ్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఫస్ట్ బాగా తినిపిద్దాము.
మీకే తినబెట్టాలి, మీకే తినబెట్టాలి.
అంటే తినకుండా ఇట్లా చూపియాలి అంతే మనం. నాకు తినిపిస్తావా?
ఒక్కరికొకరు తినబెట్టుకోండి. ఇంకా తినబెట్టరా?
నువ్వు పెట్టు అందరికి. తమ్ముడు పెడతాడు కొందరు.
అమ్మో.
అంటే పిలవలేదు ఎప్పుడు
రండి సార్, మీరు
అయినా నీ డైలాగ్
వీడియో ఫోటో రెండు.
వీడియోస్.
నేను తినిపిస్తా. చిన్న తీసుకొస్తా. మమ్మల్ని ఆశీర్వదించండి. మా బాధలు మీరే అర్థం చేసుకో చెప్పాలక్క.
అందరికీ నమస్తే అండి. ఈ రోజు వచ్చేసి మనకు అంతర్జాతీయ పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతిదీ టైలర్స్ డే అని, ఈ డే అని, ఆ డే అని, ఉమెన్స్ డే, మదర్స్ డే అన్నీ జరుపుకుంటాం. కానీ మనము మెన్స్ను అంటే మగవాళ్ళని గుర్తించి సెలబ్రేషన్ చేసుకున్నట్టుగా చెప్పుకోవడం వరకే, స్టేటస్ వరకే ఉంటుంది. కానీ మనమంటూ వీళ్ళకు ప్రోత్సాహకరంగా ప్రతి ఒక్క దానికి స్త్రీ ఉంటుంది ఒకరి విజయం వెనుక అన్నట్టు మన వెనకాల కూడా పురుషులు లేకుంటే ఏది సాధించలేమండి. అంటే బయటికి వెళ్ళాలంటే మనకంటూ మన తోడు మనం ఎన్నంటూ ఉండి ప్రతిదీ నడిపించి ఎన్ని కష్టాలున్నా ఏదున్నా మనమైతే నలుగురితో చెప్పుకుని ఏడుస్తాం, బాధపడతాం. కానీ వీళ్ళు వచ్చేసి మనసులోనే దాచుకొని ఆ కన్నీళ్ళను కూడా పిల్లల కోసం ఆహర్నిశలు రాత్రనక పగలనక కష్టపడుతున్న వాళ్ళందరికీ ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ తరఫు నుంచి అంతర్జాతీయ పురుషుల దినోత్సవ శుభాకాంక్షలండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ మనము చిన్న చిన్నవి ఏవేవో చేసుకుంటాము. ఇలాంటివి చేసుకుంటే కూడా వీళ్లకు మగవాళ్ళకి ఎంతో మనము ఊరటనిచ్చినట్టు అవుతుంది, ధైర్యాన్ని నింపినట్టు అవుతుంది. వాళ్ళు ఇంకా ఎంతో చెయ్యాలి అనే ఆలోచనతో ముందుకు నడవడానికి వీలుంటుంది. మనం పిచ్చి పిచ్చివన్నీ చేస్తూ ఉంటాం కానీ ఇలాంటివి గుర్తించి మాత్రం చేయము. దయచేసి ఇక్కడ నుండి అయినా ఇలాంటి సెలబ్రేషన్స్ కూడా వీళ్ళ కొరకంటూ ఒక డే కేటాయించారు కాబట్టి మనం చేస్తే బాగుంటుంది. మరొక్కసారి అంతర్జాతీయ పురుష దినోత్సవ శుభాకాంక్షలండి. నమస్తే.
అంతర్జాతీయ పురుషుల దినోత్సవం సందర్భంగా ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయము.
గట్టిగా.
మాకు అంటే గుర్తింపు లేదనుకున్నాము. ఈరోజు ఉమెన్స్ డే గుర్తించి మాకు ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ మనల్ని గౌరవించడం మాకు ఎంతో ఆనందకరం. మాకంటూ ఒక ఉత్సాహాన్ని పెరిగింది, మాకంటూ ఒక సమాజంలో విలువ ఉంది అనే పురుషత్వానికి విలువ ఉంది. ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్న బాలమణి గారికి, గోపాల్ గౌడ్ గారికి అని ఈ చెన్నై గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా సభ్యులందరికీ కూడా ఆనందం అనిపిస్తుంది.
చెన్నయ్య గారు.
ఎందుకంటే మేము కూడా ఇంతవరకు చేసుకోలేదు. ఇప్పుడే ఫస్ట్ మా జీవితంలో ఫస్ట్ పురుషుడు డే అనే కార్యక్రమాన్ని ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ నిర్వహిస్తున్నందుకు మేము ఎంతో రుణపడి ఉన్నాం. మాకంటే ఒక బూస్టింగు, మాకంటే ఒక ధైర్యము ఇచ్చిన ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల మాకు ఇంకా సమాజంలో తమ వంతు ఇంకా సేవా కార్యక్రమం చేయాలని ఆనందము, ఉత్సాహం మాకు నింపినందుకు మేము అభినందిస్తున్నాం.
ముందుగా మగ పురుషులందరికీ కూడా అంతర్జాతీయ పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ వారికి ధన్యవాదాలు. అయితే సమాజంలో అందరికీ తెలుసు ఉమెన్స్ డేని చాలా గ్రాండ్గా జరుపుకుంటాము. అందరం కూడా అందరు స్టేటస్లో పెట్టుకుంటారు, ప్రోగ్రామ్స్ చేస్తుంటారు. కానీ ఈ ప్రపంచంలో పురుషులకు కూడా ఒక దినోత్సవం ఉందా అనే విషయం చాలామందికి తెలియదు. 1999లో ట్రినిడాడ్ అండ్ టొబాగోలో అంతర్జాతీయ పురుషుల దినోత్సవాన్ని జరుపుకున్నారు. వాస్తవానికి 1975లో ఉమెన్స్ డే స్టార్ట్ అయితే 24 సంవత్సరాల తర్వాత 1999లో పురుషుల దినోత్సవం స్టార్ట్ అయింది. అంటే చూడండి ఎంత వివక్ష ఉంది పురుషుల మీద కూడా. ప్రతి ఒక్కరు స్త్రీల గురించే మాట్లాడతారు, మహిళల గురించే మాట్లాడతారు. కానీ మరి ఆహర్నిశలు కుటుంబం కోసం కష్టపడి వారు ఎన్నో త్యాగాలు చేసి ఎంతో శ్రమ కోర్చి కూడా కుటుంబం కోసం కష్టపడుతున్న పురుషులని శ్రమని కానీ ఎవరు గుర్తించే పరిస్థితి లేదు. అంటే ఇక్కడ నేను మహిళల్ని ఎవరు కూడా తక్కువ అంచనా వేయట్లేదు, వాళ్ళని కించపరుస్తున్నట్టు కూడా చెప్పట్లేదు. కాకపోతే పురుషుల దినోత్సవం కూడా ఒకటి ఉంటుంది కాబట్టి దాన్ని కూడా జరుపుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మాత్రం ఈరోజు పురుషుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఎక్కడ చూసినా చూడండి, ఇప్పుడు మనము చరిత్రలో తీసుకున్నా కూడా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళలో స్త్రీల కంటే కూడా 2% 2 రెట్లు ఎక్కువ పురుషులే ఉన్నారు. అంటే వారి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా చెప్పుకుందామన్నా కూడా ఎవరికి కూడా అర్థం చేసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఏమన్నా ఏడిచి అనుకో, ఏడ్చే మొగని నమ్మొద్దు అంటారు. అంటే అదొక బాధ, ఏడదామన్నా అదొక బాధ, కష్టాలు చెప్పుకుందామన్నా అలసైపోతామని ఒక బాధ. సో ఇలాంటివి ఎక్కడ చూసినా కూడా ఇవే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు సమాజం తీసుకున్నా కూడా మొన్న ఒక ఆమె హనీమూన్ తీసుకుపోయి మొగుని చంపేసింది. ఈ మధ్యకాలంలో అంటే పురుషుల దినోత్సవం అని చెప్పుకుందంటే కూడా చాలా మంది నవ్వుతుంటారు, కానీ వాస్తవానికి అవి నిజాలు. అంటే జరుపుకుందాం చెప్పుకుందామన్నా కూడా పురుషుల దినం జరుపుకుందామన్నా కూడా కామెడీ లాగా అయిపోతుంది, దాన్ని ఏమో మళ్ళీ ఎవరు అనుకుంటారేమో అన్నట్టుగా మా ఉంటుందని చెప్పి చాలా మంది ముందుకు రారు. సో మాలాగా ధైర్యం చేసి ముందుకు వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు బాధలు చెప్పుకునేటోళ్ళు కూడా. అంటే ఇక్కడ బాధలు చెప్పుకోవాలి, చేసుకోవాలని కాదు, కానీ వాళ్ళతో సమానంగా ఎట్లయితే పురుషులతో సమానంగా స్త్రీలు మాకు హక్కులు కావాలి, మాకు అదే కావాలని చెప్పి కొట్లాడుతుంటారో, పురుషులకు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా దినోత్సవం జరుపుకునేటువంటి పరిస్థితులు రావాలనేది మేము చెప్తున్నాం. ఎక్కడైనా ఒక స్త్రీ మహిళ పైన అత్యాచారం జరిగినా, ఏదైనా సంఘటన జరిగినా చాలామంది మహిళా సంఘాలు ముందుకు వస్తుంటారు. మేము కూడా సామాజికవేత్తలుగా ఎంతోమంది కూడా దాన్ని ఖండిస్తుంటాం, ధర్నా చేస్తుంటాం. కానీ ఎక్కడైనా మహిళ వల్ల పురుషులు చనిపోయినా కానీ, ఏ పరిస్థితుల్లో పురుషులు చనిపోయినా కూడా వారి గురించి ఎవరు ఖండించారు. మొన్న ఎంతోమంది చంపేసి డ్రమ్ములలో పెట్టిన పరిస్థితులు కనిపిస్తున్నాయి, కుక్కర్లో పెట్టిన పరిస్థితులు కనిపిస్తున్నాయి, మొగలను చంపి. అటువంటి పరిస్థితులు ఎవరు కూడా ముందుకు రారు. ఎందుకంటే సిగ్గు అవుతుంది, లేకుంటే ఇంకెవరైనా తప్పుగా అనుకుంటున్నామని చెప్పేసి అటువంటి పరిస్థితులు చాలామంది ఉన్నా కూడా ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. సో మేమేమంటున్నామంటే వాళ్ళ మగ పిల్లలు కూడా కష్టాన్ని, వాళ్ళ దాన్ని కూడా త్యాగాలను గుర్తించాలి. ఎట్లంటే మీరు చాలామంది తీసుకుంటే హార్ట్ అటాక్ కూడా ఎక్కువ శాతం పురుషులకే వచ్చి చనిపోయారు. ఎందుకంటే బాధ గుండెలు పెట్టుకొని, గుండె హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు. కడుపులో ఏమో కడుపు వస్తున్నది. చాలా మందికి నెత్తి ఖరాబ్ అయిపోయి బట్ట నెత్తి కూడా ఎక్కువ మొగలకే వస్తుంది, లేడీస్కి రాదు. అంటే ఇన్ని పరిస్థితులు మొగలకుంటే ఎవరు గుర్తిస్తారు అనమాట. కామెడీ కాదు, సాధారణంగా ఏంటంటే అంత కామెడీ లాగానే కనిపిస్తాయి మొగల పరిస్థితులు, కానీ అవన్నీ జీర్ణించుకోలేని వాస్తవాలు ఉంటాయి. కాబట్టి మరొకసారి మా పురుషుల దినోత్సవాన్ని గుర్తించినందుకు బాలమలకకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.